మనం ఈరోజు జనగాం జిల్లాలోని DSC 2023 రద్దయిన నోటిఫికేషన్లోని మరియు 2024లో కొత్తగా వచ్చిన DSC నోటిఫికేషన్లోని రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను మనం ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. జనగాం జిల్లాలో రిజర్వేషన్ల వారీగా రద్దయిన 2023 నోటిఫికేషన్లో SA 23 పోస్టులు, LP 17 పోస్టులు, PET 7 పోస్టులు, SGT 29 పోస్టులు, SA special 0, SA special 0, SGT special 0గా ఉండడం జరిగింది. ఈ విధంగా 76 పోస్టులతో 2023 DSC notification ఉండడం జరిగింది. దానిని రద్దు చేసి 2024లో కొత్త DSC notification రావడం జరిగింది. ఈ యొక్క కొత్త నోటిఫికేషన్లో SA 50 పోస్టులు, LP 21 పోస్టులు, PET 7 పోస్టులు, SGT 118 పోస్టులు, SA special 5 పోస్టులు, SGT special 20 పోస్టులు. ఈ విధంగా 221 పోస్టులతో 2024లో వచ్చిన కొత్త DSC నోటిఫికేషన్లో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఈ విధంగా ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ DSC తాజా న్యూస్. ఓకే.